సంస్కారాల గురించి మనము చదువుకుంటూ ఉన్నాము. అనేక విషయాలు మనకి తెలిసాయి అని అనుకున్నప్పటికీ కూడా మరికొన్ని మరుగున పడే ఉంటాయి. పూర్తిగా ఈ బ్రహ్మజ్ఞానం అంటారు, అందుకనే పూర్తిగా మనకు ఆ జ్ఞానం పొందడానికి ఈ సంస్కారాలే మళ్ళీ మనకి అడ్డు వస్తూ ఉంటాయి. మరి ఆ సంస్కారాలను ఎలా తొలగించుకోవాలో, తర్వాత ఏ విధంగా మనం ప్రవర్తిస్తే ఆ సంస్కారాలు పలచనవుతాయో, ఇవన్నీ కూడా బాబా డిస్కోర్సెస్ లో వివరించారు. వాటి అంటే ఆ సంగతుల్ని ఇక్కడ క్లుప్తంగా చెప్తూ ఉన్నారు. అందువలన బాబా ఈ సంస్కారాలకు చాలా ప్రాధాన్యత ఇచ్చారు అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ప్రతిదానికి మూల కారణం సంస్కారాలే. ఈ సంస్కారాలన్నింటినీ కూడా ఆత్మ అనుభవించి అనుభవించి చివరకు అన్నిటినీ తుడిచిపెట్టాలి అంటే ఆత్మ పదే పదే మానవ రూపంలోనే జన్మ పునర్జన్మలను ఎత్తవలసిందే. ఆత్మ తీసుకొనవలసిన అనేకమైన మానవ జన్మలు కర్మ సిద్ధాంతాన్ని లేక పూర్వపు సంస్కారాలపైనే ఆధారపడి ఉంటాయి. అంటే ఈ జన్మ ఈ జన్మలో మనము ఎంత పొడవుగా ఉండాలి, ఎంత పొట్టిగా ఉండాలి, ఎంత లావుగా ఉండాలి, ఎంత ఆ సన్నంగా ఉండాలి, ఎంత ఆరోగ్యంగా ఉండాలి, ఎంత అనారోగ్యంగా ఉండాలి, అలాగే ఎంత ధనవంతులు, ఎంత పేదవాళ్ళు, ఇలా ఆ సంస్కారాలే ఈ జన్మను నిర్ణయిస్తాయి. దాని ప్రకారమే మనము ప్రతి జన్మలోనూ అంటే ఆ సంస్కారాలకు అనుగుణంగా ఈ జన్మలను ఎత్తుతూ ఆ సంస్కారాలను ఖర్చు పెట్టే ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు మానవుల రూపంలో ఉన్నటువంటి ఆత్మ. అయితే ఆత్మ తీసుకునవలసిన అనేకమైన మానవ జన్మలు ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించే ఉంటాయని చెప్పారు కదా. ఆ అంటే విత్తు కొద్దీ పంట అనే బైబిల్లో సూక్తి ఇక్కడ సరిగ్గా ఉంటుంది. విత్తు కొద్దీ పంట అంటే చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అంటాం. అలాగా కర్మఫలం అనుభవించవలసిందే. ఎంత చేసుకుంటే మంచి, ఎంత మంచి చేసుకుంటే అంత మంచిని అనుభవించాలి, ఎంత చెడు చేసుకున్నా అంత చెడును అనుభవించి తీరాల్సిందే. ఎప్పట్లాగే బాబా నిజానికి అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఎంత పెద్ద ప్రవచనమైనా, చిన్నదైనా, చిన్న సందేశమైనా ప్రతి ఒక్కళ్ళ హృదయాన్ని తాకేలా ఉంటుంది. కేవలము స్థూల దేహానికి సంబంధించిన కార్యకలాపాలు, వ్యక్తీకరణ ఇవే జీవితము అని ప్రాపంచిక వ్యక్తి సంపూర్ణంగా నమ్ముతాడు అంటున్నారు. అంటే ఈ స్థూ ఇప్పుడు మన మనం ఈ దేహంలో ఉన్నాం, అందరూ తలోక రూపాన్ని సంతరించుకుని బాబా ఆ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నాము. ఈ స్థూల దేహానికి సంబంధించినటువంటి మనం చేసే కార్యకలాపాలు, మనం చేసే పనులు, ఇవి ఈ ఇదే జీవితము అనేటటువంటి భావన మనలో పూర్తిగా ఉంటుంది. ఇది కాకపోతే ఇంకేమిటి అనుకుంటాం. ఇది కాదు జీవితము, నిజమైన జీవితము అని చెప్పినా కూడా మనం అర్థం చేసుకోలేం. ఇదే కదా జీవితం అంటే అని అనుకుంటాం. అందువలన ఈ శరీరం యొక్క అస్తిత్వం అంటే శరీరము ఉన్నంతసేపు మనము పట్టుకుని వేలా వేలాడుతూ ఉంటాము. అలాగే శరీరమే మనము అనే భావనలోనే పూర్తిగా మునిగి ఉంటాం. కాబట్టి దీనికి అంటే శరీరం పుట్ట పుట్టినప్పటి నుంచి పెద్ద పెద్దయి పెరిగి పెద్దయి చివరకు మరణించే వరకు ఇదే కదా జీవితం, ఇంకే ఉంటుంది అంటే బాబా కాదు, మరణాంతర జీవితం కూడా ఉంటుంది అని చెప్పారు. మరణాంతర జీవితము అంటే ఆ ఈ దేహం వదిలిపెట్టిన తర్వాత యాతనా ప్రపంచంలో ఈ ఆత్మ సుఖాలు దుఃఖాలు అంటే నరకము, ఆ స్వర్గము వీటిని అనుభవిస్తుంది ఆత్మ మనస్సు. ఆ మనస్సు వాటిని అనుభవించిన తర్వాత మళ్ళీ జన్మ తీసుకుంటుంది. ఇదంతా కూడా చాలా పెద్ద ఏమంటారు మ్యాథమెటికల్ ఈక్వే ఈక్వేషన్ లాగా ఉంటుంది. ఇదైతే ఇలాగా, ఇలా అయితే ఇలాగా అనేటటువంటి ఆ పంథాలోనే బాబా చెప్పడం జరిగింది. కాబట్టి బాబా ఏమంటారు అంటే ఇదే జీవితము, ఇంతే కదా జీవితం అంటే పుట్టడము, పెరిగి పెద్దవడము, తర్వాత ఏదో ఉద్యోగము లేకపోతే సంపదలు ఏర్పాటు చేసుకోవడము, ఆ పిల్లల్ని కనడము, మనవలు మనవరాళ్ళు, ఇలాగా ఇదే కదా జీవితం. చివరకు ముసలి వాళ్ళు అవ్వడము, మరణ మరణించడము, ఇంతే కదా జీవితం అనుకుంటూ ఉంటాం. కానీ బాబా ఏమంటున్నారు అంటే ఇదంతా అనిత్యం. ఈ భౌతిక శరీరంతో మనం ఉన్నాము అంటే ఈ ఈ జన్మలో ఈ శరీరాన్ని మనం దాల్చి మనము గత జన్మల సంస్కారాల్ని ఇక్కడ అనుభవిస్తూ మరిన్ని సంస్కారాల్ని పోగు చేసుకుంటూ ముందుకు ప్రయాణం సాగుతూ ఉన్నాం. కాబట్టి ఇదే ఆ జీవితము అనుకో అనుకుంటే అది తప్పు. ఎందుకు అంటే ఇది ప్రపంచం, ఈ ప్రపంచంలో స్థూల దేహంతో ఉన్నంతసేపే మనకి ఈ ప్రపంచ జ్ఞాన జ్ఞానం ఉంటుంది. జీవాత్మ భౌతిక శరీరము ఒకటి కాదు. అంటే ఈ ఆత్మ అన్ని శరీరాలతో పాటు అంటే రాయిగా రాయిగా వృక్షంగా అలాగే అనేక రూపాలను సంతరించుకుంటూ మానవ రూపాన్ని సంతరించుకుంటుంది చివరకు. అలా ఈ మానవ రూపంలోకి వచ్చిన తర్వాత ఆత్మ ఈ దేహాన్ని విడిచి మరొక మానవ రూపం, అంటే ఒకసారి స్త్రీ అయితే మరొకసారి పురుషుడు, అలాగే ఒకసారి ధనవంతుడైతే మరొకసారి పేదవాడు, అలాగే ఒకసారి అనారోగ్యంతో బాధపడుతున్న వాడైతే మరొక జన్మలో అనా చాలా ఆరోగ్యంగా ఉన్నటువంటి ఆ జీవితం ఉంటుంది. ఇలా ఈ జీవాత్మ ఈ భౌతిక శరీరంతో మమేకమైపోయి ఇదే నేను అనేటటువంటి భ్రాంతిలో పడుతుంది. ఇదే అజ్ఞానము అని కూడా బాబా చెప్తారు. అంటే ఇది సత్యం కాదు, ఇదంతా కూడా మనము ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతాము, మళ్ళీ ఇంకో శరీరాన్ని ధరిస్తాము. అంటే ఈ జన్మలో చేసుకున్నటువంటి సంస్కారాలకు అనుగుణంగా వచ్చే జన్మ ప్రాప్తమవుతుంది. అలా ఇది కా ఒకటి కాదు, ఇది సత్యం కాదు అని బాబా చెప్తూ ఉంటారు. మరణ సమయంలో జీవాత్మ భౌతిక దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా సూక్ష్మ మానసిక దేహం ఆంతరంగికమైనటువంటి అంటే మనసు ఉంటుంది, మనసు ఎక్కడికి వెళ్ళిపోదు. మనసుతోటే ఈ సూక్ష్మ శరీరము, సూక్ష్మ ప్రపంచ సూక్ష్మ శరీరము, అలాగే మానసిక శరీరంతో మనసు ఈ కష్టాన్ని సుఖాన్ని అంటే ఈ జన్మలో సంపాదించుకున్న ఆ హెచ్చు తగ్గులను, సంస్కార హెచ్చు తగ్గులను అంటే స్వర్గము నరకము అనేటటువంటి స్థితుల ద్వారా బాబా మనము పూర్వము అదేదో ప్రపంచాలు అనుకునేవాళ్ళం. నరకము అంటే ఒక ప్రదేశం కాదు, అలాగే స్వర్గం అన్నా కూడా ఒక ప్రదేశం కాదు. మనసు అనుభవించేటటువంటి స్థితులు అవి అని బాబా చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి తన సంస్కారాల అన్నిటితోటి సహా తన ఉనికిని కొనసాగిస్తూ ఉంటుంది. అంటే ఈ మానసిక సూక్ష్మ ప్రపంచాలలో మనసు ఈ తన సంస్కారాలన్నిటితోటి ఆయా ప్రపంచాలలో ఉనికిని కొనసాగిస్తుంది. అందువలన స్థూల శరీరంతో గడిపే జీవనము జీవాత్మ యొక్క అవిచ్ఛిన్న జీవనములో ఒక భాగం మాత్రమే. అంటే ఈ శరీరంతో మనం ఎంతవరకు జీవిస్తాము? ఒక అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు ఇంతవరకు జీవిస్తాం. అదైపోయిన తర్వాత ఇంకా శరీరం అయిపోదు, ఇక్కడతో మన మన ప్రయాణం ముగీదు. తర్వాత మళ్ళీ స్వర్గము నరకము అనేటటువంటి స్థితులు గుండా ప్రయాణం చేసి మళ్ళీ మరో జన్మలో మానవునిగా జన్మిస్తూ అక్కడ ఈ సంస్కారాలకు అనుగుణంగా సంస్కారాన్ని ఖర్చు పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి బాబా ఈ కర్మ పునర్జన్మ ఈ అంటే డిస్కోర్సెస్ లో ఆ వీటి గురించి అనేక విషయాలు తెలియజేశారు. అంటే ఒక జన్మకు సంబంధించిన ప్రత్యేక పరిస్థితులు, అంటే ఒక జన్మ తీసుకోవాలి అంటే మనము ఎవరితో కాంటాక్ట్ ఉంది, అంటే ఎవరితో సంబంధం ఉంది, ఎవరితో ఇచ్చిపుచ్చుకోవడం ఉంది. ఇప్పుడు మనం చెప్తాం కదా, మనము ఏదైనా వాళ్ళతో మా అంటే ఎవరికైనా అప్పు ఉన్నామనుకోండి, మనం తీర్చకుండా చనిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళ అప్పు తీర్చేందుకు వాళ్ళ దగ్గరే పుట్టాల్సి వస్తుంది. అలాగా ఈ జన్మకు సంబంధించినటువంటి ప్రత్యేక పరిస్థితులు ఎలా ఉన్నాయి, అతడు ఆ అమెరికాలో పుట్టాలా లేకపోతే ఆస్ట్రేలియాలో పుట్టాలా ఇండియాలో పుట్టాలా, ఇవన్నీ కూడా సంస్కారాలే నిర్ణయిస్తాయి. అలాగే స్త్రీగా పుట్టాలా పురుషుడిగా పుట్టాలా, ఈ మరి ఈ జన్మ పరంపరల ద్వారా ఎలాంటి కర్మల్ని వాళ్ళు అనుభవిస్తారు, ఇవన్నీ కూడా బాబా చాలా స్పష్టంగా తెలియజేశారు. మానవ స్థాయికి చేరుకున్న తర్వాత ఆత్మ అసంఖ్యాకమైన, ఇందాక మనం చెప్పుకున్నాము, జన్మ పునర్జన్మలు ఎత్తవలసి ఉంటుంది. ఈ ఆత్మ యొక్క సంస్కారాలను ఆధ్యాత్మిక అవసరాలని బట్టి మానవ రూపం కొన్నిసార్లు పురుష రూపం అయితే మరి కొన్నిసార్లు స్త్రీ రూపం. అంటే ఆ మనకున్నటువంటి సంస్కారాలు మా వచ్చే జన్మలో స్త్రీగా పుట్టాలా పురుషునిగా పుట్టాలా, లేదా ధనవంతునిగా పుట్టాలా బీదవానిగా పుట్టాలా, లేకపోతే ఎలాంటి వృత్తి మనం చేపట్టాలి, ఇవన్నీ కూడా నిర్ణయింపబడిపోతాయి. స్త్రీ రూపానికి గల ప్రత్యేకమైన ఆధిక్యత ఏమిటి అంటే సద్గురువులు కూడా స్త్రీలుగా ఉంటారు. ఆ హజరత్ బాబాజాన్ మనకి ఎగ్జాంపుల్. మిగిలిన బాబా చెప్పినటువంటి సద్గురువులు ఐదుగురు నలుగురు కూడా పురుషులే. కానీ అవతార పురుషుడు మాత్రం ఎప్పుడూ పురుష రూపంలోనే వస్తాడు అని బాబా చెప్పారు. సద్గురువుల్లో అధిక భాగం పురుష రూపంలోనే జన్మిస్తారు. పురుష రూపానికి గల విశిష్టత స్త్రీలు, యోగినులు, సద్గురువులు కూడా కావచ్చు. అంటే స్త్రీలు అటు సద్గురువులుగా యోగినులుగా కూడా ఉండవచ్చు. కానీ అవతారుడు మాత్రం ఎప్పుడూ పురుష రూపంలోనే జన్మిస్తాడు. ఈ జన్మకు సంబంధించిన సౌకర్యాలు, అసౌకర్యాలు, అలాగే జీవాత్మ గతంలో పోగు చేసుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి సంస్కారాల చేత నిర్ణయింపబడుతూ ఉంటాయి. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా సంస్కారాలే ఈ మన అంటే ఈ మన గత జన్మలో ఉండే పోగు చేసుకున్న సంస్కారాలే ఈ జన్మలో మనము అనుభవించేటటువంటి కష్టం కానీ సుఖం కానీ ఏదైనా మంచి కానీ చెడు కానీ. కాబట్టి ఈ అంటే పోగు చేసుకున్న సంస్కారాల మీదే ఆధారపడి జన్మలు మనకి లభిస్తాయి. అయితే ఈ మొత్తానికి ఆ అంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి బాబా చెప్తారు, అంటే మనకు కూడా తెలుసు, అదో ఫారిన్ అమెరికా మొదలైన దేశాలన్నీ కూడా భౌతికంగా ముందుంటాయి. అంటే వాళ్ళకి తెలివితేటలు ఎక్కువ, తెలివి తెలివి వాళ్ళ యొక్క బుద్ధి కుశలతతోటి వాళ్ళు ఈ ప్రపంచ విషయాల మీద కేంద్రీకృతం అయి ఉంటాయి వాళ్ళ మనస్సు. అలాగే ఇక్కడ భారతదేశం అనేటప్పటికల్లా కొంత ఆధ్యాత్మిక వాతావరణం ఇక్కడ ఉంటుంది.
కాబట్టి ఈ జన్మల అంటే జన్మలో ఒక జన్మలో పోగు చేసుకునేటటువంటి సంస్కారాలు ఆధ్యాత్మికమైనటువంటి ఒక నేలలో ఒక మంచి, ఇప్పుడు చూడండి సద్గురువులందరూ కూడా మహారాష్ట్రకి చెందిన వాళ్ళే. అలాగే బాబాకు జన్మించడం జరిగింది. అలా ఇవన్నీ కూడా ఆ సంస్కారాలే నిర్ణయిస్తాయి అని చెప్తున్నారు. అయితే ఇలాగా ఈ మనం ఇందాక చెప్పుకున్నట్లుగా సంస్కారాల కారణంగానే జన్మ పరంపరలు కొనసాగుతాయి. మళ్ళా వచ్చే జన్మలో మనం చేసుకున్నటువంటి కర్మ ఫలాలను అనుభవించడానికి, అంటే కర్మ ఫలాలు అంటే సంస్కారాలు అనుభవించడానికి మరో జన్మ ఎత్తి మళ్ళీ ఈ జన్మలో అంటే వచ్చే జన్మలో చేసుకున్నటువంటి ఆ పోగు చేసుకున్నటువంటి సంస్కారాలు నిర్ణయించినటువంటి జీవితాన్ని మనము గడుపుతూ ఉంటాం. అలాగా స్త్రీ పురుష జన్మల మూలంగా ఈ లభ్యమయ్యేటటువంటి అనేక సౌకర్యాలు, స్త్రీలంటే కొన్ని కొన్ని వెసులుబాట్లు ఉంటాయి, అలాగే పురుష రూపంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఆ కొన్ని వెసులుబాట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా నిర్ణయింపబడి వచ్చాం మనం. ఖచ్చితంగా నిర్ణయింపబడే మనము జన్మ తీసుకుంటాం. జన్మించిన కాలమును అనుసరించి జన్మించినది అంటే ఆ వేరే దేశంలో పుట్టాలా, అలా పుట్టడంలో కూడా ఎవరికి అంటే ఎవరితో మన బంధాలు ముడిపడి ఉన్నాయో, ఎవరితో ఈ కర్మశాసనం ద్వారా మనము మనము ఇచ్చిపుచ్చుకోవడాలు జరుగుతూ ఉంటాయో వాళ్ళ ఇళ్లల్లో పుట్టడం జరుగుతుంది. మనం చూడండి, బాబా ఆ బాబా ఫ్యామిలీస్ లో పుట్టేటటువంటి పిల్లలు ఇప్పుడు ఎంతో ముందుకు ఎదిగిపోయి ఉంటారు. ఆ అంటే గత జన్మలోనే బాబా గురించినటువంటి పూర్తి అవగాహన వాళ్ళల్లో ఉండి ఈ జన్మలో వాళ్ళు మనకంటా ముందు పుస్తకాలు చదవడం కానీ, గాడ్ స్పీక్స్ చదవడం కానీ, ఇవన్నీ కూడా మనకంటే వాళ్ళు ముందుంటారు. చాలా మంది పిల్లల్లో మనం గమనిస్తూ ఉంటాం. అలాగా ఈ ఆ అందుకని కృష్ణుడు భగవద్గీతలో కూడా అర్జునుడు అడిగిన ప్రశ్నకు ఒక యోగి అయినటువంటి వాడు ఆ మరణించినప్పుడు తను అతడు చేసినటువంటి యోగ సాధన అక్కడితో ముగిసిపోతుందా అని అడుగుతాడు. కాదు కాదు, అది ముందుకు కొనసాగుతుంది. ఎక్కడికైతే ఆపావో అక్కడి నుండి తర్వాత జన్మలో ఆ సాధన కొనసాగుతుంది అని కృష్ణుడు కూడా చెప్పడం జరిగింది. బాబా కూడా చాలా స్పష్టంగా మనము అందరం కూడా బాబాని పట్టుకున్నటువంటి వాళ్ళం, మనకు వచ్చే జన్మలో కూడా బాబాతోటే మన జీవితం కొనసాగుతుంది అని ఖచ్చితంగా బాబా చెప్పారు. ఎక్కడి వరకు మన ఆధ్యాత్మికంగా మనం పురోగమించామో అక్కడ నుండి వచ్చే జన్మ సాగుతుంది అని కూడా చెప్పారు. మిగిలిన విషయాలు ఏదైనా కానివ్వండి, మిగిలిన కర్మఫలాల ప్రకారము మనకు వచ్చేటటువంటి జీవితంలో బాబా కూడా ఒక భాగమై ఉంటాడు అనేటటువంటి విషయం బాబా చాలా స్పష్టంగా చెప్పారు. అలాగా ఈ సంస్కారాల ఫలితంగా మనకి ఈ జన్మలు ప్రాప్తమవుతాయి. మిగిలింది రేపు చదువుకుందామండి. అవతార్ మెహర్ బాబాకి జై.